Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఇవాళ వచ్చేసి మీకు శారీ కలెక్షన్ అనమాట. మా చెల్లె శ్రీమంతానికి వచ్చినవి. సో ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. నాకు ఎందుకో ఈ శారీస్ అన్నిట్లోని ఇది బాగా నచ్చింది. అట్లా నన్ను అవన్నీ చూపిస్తాను. ఇది చాలా బాగా నచ్చింది అనమాట. ఇది మా సిస్టర్ తీసుకొచ్చింది, మా అక్క. సో ఫస్ట్ శారీ వచ్చింది,
నీకు కాదు, నాకు తీసుకొచ్చింది.
ఆఫ్ చేస్తాను చూపి.
నీకు నచ్చినటువంటి చెప్తున్నావా లేదంటే
అండ్ ఆ తర్వాత ఇది
మళ్ళీ ఇదైతే ఓపెన్ చేసి మరి వచ్చిన బాగా
ఇది వచ్చేసి మ్యాగీ వాళ్ళు తీసుకొచ్చినారు. నాకు గుర్తున్న పేర్లు మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇది ఇది మా చిన్నమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చినారు. నాకు అండ్ ఇదిగోండి, ఇవన్నీ మా చెల్లెల శారీస్ శ్రీమంతం వచ్చినవి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్. ఇవన్నీ స్మూత్ క్లాత్ అనమాట. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి, చాలా బాగుంది చీర కూడా.
అవి అక్కడ పెట్టేదా ఫోటోలు?
అండ్ ఇంకొకటి
అది బాగుంది.
ఇది కూడా స్మూత్గా ఉంది క్లాత్.
అది అదే
ఇది ఐదు వందలు ఉండదు.
అది
అండ్ ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. ఇవన్నీ మళ్ళీ చూద్దాం, అవన్నీ కలుపుకోకుండా.
ఇదా
అండ్ ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది.
బాక్స్ చూపించింది
ఇదా బాక్స్.
కొంచెం ఉండే ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా కలర్ కాంబినేషన్. ఇది బాక్స్ లో వచ్చింది. నగల్లాగా చీరలు కూడా నగల బాక్స్లో వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది కొత్తగా. అండ్ ఇది కూడా బాగుంది. ఇదేమో మా అమ్మమ్మ తీసుకొచ్చిందంట.
అట్లాంటివి రెండు ఉన్నాయి.
ఒకటి, తర్వాత ఇదొకటి. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్, కొంచెం పార్టీలకి గట్రా కొంచెం బాగుంటుంది చీరలు. అండ్ ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి కాటన్ టైప్లో ఉంది ఫ్రెండ్స్. ఈ శారీ అయితే నాకు మోస్ట్ ఫేవరెట్ శారీ. ఈ చీరలు అన్నిట్లో చాలా బాగా నచ్చింది ఇది.
ఎవరు తెచ్చినారు కదా?
బాహు
వచ్చింది ఉండదు.
అండ్ ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అనమాట. అండ్ ఇది కూడా చాలా బాగుంది పట్టు టైప్లో. మళ్ళీ ఇవన్నీ బ్లౌజులు కుట్టిన తర్వాత ఇంకొక వీడియో కూడా చేస్తాను నేను.
ఇవి నాకు
మా చెల్లికి కూడా బ్లౌజులు నేనే కుడతాను ఫ్రెండ్స్.
ఇది మా చెల్లెల వాళ్ళ ఆడపడుచు వాళ్ళు తీసుకొచ్చినారు చీర. ఇది కూడా బాక్స్ ఐటమే. సో ఇది అనమాట. ఇది దీంట్లో బ్లౌజ్ అన్న.
నిన్నోటి ఇప్పుడు చెప్పు.
ఇది మా చెల్లెల వాళ్ళ ఆడపడుచు వాళ్ళు తీసుకొచ్చినారు ఫ్రెండ్స్. అండ్ దీంట్లోకి వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చింది.
ఇరవై ఒక సెకండ్లా నిమిషాలు పడుతుంది.
ఇరవై ఒక్క ఎంత ఇరవై ఒకటేనా ఇంకా అయింది అది?
ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై నిమిషాలు అయింది.
ముప్పై నిమిషాలు ఉంటాయి.
ఇది మీకు ఇదే చెల్లెల వాళ్ళ మూడో అత్త వాళ్ళు తీసుకొచ్చినారు అనమాట.
ముందు మా ఇతో తీసినది, అమ్మాయి తీసినది.
అవన్నీ చూపిస్తాను మా ఇల్లే వాడు. అండ్ ఇది కూడా బాగుంది కదా, ఇది కూడా వాళ్ళ అత్త వాళ్ళే తీసుకొచ్చినారు ఎవరో. ఇంక ఇవన్నీ నాకు తెలియదు ఫ్రెండ్స్, ఎవరో పెట్టేశారు కాబట్టి టక్ టక్ అంత గుర్తులేవు. ఫొటోస్ వచ్చాక ఫొటోస్ చూపించినప్పుడు క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు మళ్ళీ. అండ్ ఇది వచ్చేసి మా చెల్లెల వాళ్ళ తోడుకోవాలి తీసుకొచ్చింది అనమాట. మూడా
నేను
ఎన్నో తోడుకోవాలి.
ఎన్నో తొడుకోవాలంటే ఎట్లా చెప్తా?
ఇది కూడా చాలా బాగుంది.
మూడో ఏమో.
ఇదండి ఫ్రెండ్స్, సేమ్ నేను కట్టుకున్న లాంటి చీర ఇది.
ఇదేంటి కదా, నేను లేదంట,
ఇదిగోండి సేమ్ టు సేమ్. మా చెల్లెలు అదే పనిగా తీసుకుందనమాట.
సేమ్ ఉంది.
అంటే కొన్ని కొన్ని అన్ని తీసుకోం కదా, కొన్ని తీసుకుంది తనకు నచ్చినవి.
నేను లేదంట.
దాంట్లో నాకు ఈ చీర ఉందనేసి ఈ చీర తీసుకుంది తను.
బ్లౌజ్ డిఫరెన్స్.
ఇద్దరం మళ్ళీ ఒక రోజు కట్టుకొని చూపించేస్తాం. ఇది కూడా బాగుంది కలర్, మా చెల్లెలకు బాగా నొప్పుతుందని తీసుకొచ్చినారు ఎవరో ఇది.
అది
అండ్ ఇది వచ్చేసి మా మరిది వాళ్ళ మేనత్త అనమాట. అంటే మా పెద్దమ్మ తీసుకొచ్చింది. చాలా బాగుంది ఇది కూడా, మేమే సెలెక్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
మీ పెద్దమ్మ, మా పెద్దమ్మ, మీ పెద్దమ్మ మా పెద్దమ్మ, మా మరిది వాళ్ళ అది మేనత్త, మా అమ్మాయి పెద్దమ్మ.
చాలా బాగుంది అంతే. అండ్ ఇది ఎవరు తెచ్చినారో తెలియదు కానీ బాగుంది.
బాగుంది.
ఇది కూడా ఒరిజినల్. ఇది కూడా
ఫస్ట్ అయ్యో
మా చెల్లెల వాళ్ళ పెద్ద తోడకోడలు తీసుకొచ్చింది.
అడుగు.
ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్.
నాకు
అండ్ ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీసే. అండ్ నాకు చాలామంది పేర్లు తెలియదు, సో అందుకనే మెన్షన్ చేయలేదు. సో సారీ, వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరైనా మీరు కూడా ఈ శారీస్లో తెచ్చి ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి స్క్రీన్ షాట్ చేసి, ఓకేనా.
ఇది కూడా ఒక మెత్తని చీర అనమాట.
అండ్ అలాగే ఎన్ని
కీళ్ళు ఎందుకు తీస్తాను?
అండ్ ఇది మా పిన్ని వాళ్ళు, మా మమ్మీ వాళ్ళ చెల్లెలు తీసుకొచ్చింది ఇది.
శారీస్ వచ్చాయి, ఎంత అమౌంట్ వచ్చింది అనేది కౌంట్ అయితే చేసుకోలేదండి. నాకు తెలిసి అయితే హండ్రెడ్ పైన శారీస్ వచ్చినాయి. కొన్ని తెచ్చుకుంది, కొన్ని వాళ్ళ అత్తారింట్లోనే వదిలేసి వచ్చిందనమాట.
అండ్ ఇది కూడా ఒక చీర, బ్యూటిఫుల్ చీర.
ఇట్లే లోపలికి
అండ్ ఇది కూడా ఒక చీర అనమాట. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ ఫ్రెండ్స్.
నువ్వు తిను, నువ్వు తిను.
ఇదిగోండి మూడు.
ఊరుకోదు ఎవరికి నాకు కొంచెం
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇవన్నీ normal daily wear saris. So ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వీటిలోని బ్లౌజులన్నీ కుట్టి మళ్ళీ ఒకసారి కట్టుకున్నాక మళ్ళీ పెడతాను. Bye friends.
Share చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇంట్లో అందరు ఉండడం వల్ల అయితే వాయిస్ కొంచెం క్లమ్జీ అయిపోయింది. సో ఇదైతే ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.